హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో Nellore chepala pulusu ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఏ చేపతోనైనా సరే ఈ ప్రాసెస్లో చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కానీ రుచి అద్భుతంగా వస్తుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అవ్వాల్సింది. ఈ చేపల పులుసు ఇంకెలా చేయాలో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Sowjanya Srinivas kitchen. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ క్లిక్ చేయండి. వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో 10 నుంచి 12 ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు మెంతులు, 1.5 టీ స్పూన్ వరకు ధనియాలు, 1 టీ స్పూన్ వరకు జీరా వేసుకొని మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మిర్చి సగానికి విరిచి వేసుకోండి. లోపల ఉన్న సీడ్స్ కూడా బాగా ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. 2 ఇంచుల అల్లం సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే 10 వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ వరకు రాళ్ళుప్పు, 1 టీ స్పూన్ వరకు పసుపు, కొన్ని వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఈ విధంగా ఫైన్గా ఉండాలి. 1 కిలో చేపలు తీసుకొని లెమన్ సాల్ట్ వేసి శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నానండి. ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. సో నెక్స్ట్ ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, 2 నుంచి 3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఈ మసాలా అంతా చేపలకు పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి 30 నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. 30 మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. మరోసారి ఈ చేప ముక్కల్ని బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఒక పెద్ద ఆనియన్ తరుగు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా పండిన టమాటాని సన్నగా తరిగి వేసుకోవాలి. మంట లోటు మీడియంలో ఉంచి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ వరకు రాళ్ళుప్పు. మనం ఆల్రెడీ ఉప్పు కారం మసాలా పేస్ట్లో వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. 50 గ్రాముల చింతపండుని నానబెట్టి రసం తీసి 2 కప్పుల వరకు వేసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్ళు వేసుకోకండి, 2 కప్పులు నీళ్ళు సరిగ్గా సరిపోతుంది. పులుసుని బాగా మరిగించాలి. ఇలా మరుగుతున్న పులుసులో ఆవాలు మెంతుల పౌడర్ని 1 టీ స్పూన్ వరకు వేసుకోవాలి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని మరుగుతున్న పులుసులోకి వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు, 4 పచ్చిమిర్చి చీలికలు, 5 నుంచి 6 పచ్చి మామిడికాయ ముక్కలు వేసుకొని అంచులు పట్టుకొని తిప్పుతూ మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 4 నుంచి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 4 నిమిషాల తర్వాత లో ఫ్లేమ్లో 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చేప ఉడకడం స్టార్ట్ అయ్యాక గరిటె అనేది పెట్టకూడదండి.
మధ్య మధ్యలో అంచులు పట్టుకొని తిప్పుతూ మిక్స్ చేసుకోవాలి. పులుసు ఈ విధంగా చిక్కబడి ఆయిల్ పైకి ఫ్లోట్ అవుతున్నప్పుడు చేపల కూర రెడీ అయినట్లు. చేపల పులుసు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను కొత్తిమీర వేయట్లేదండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. స్పైసీ స్పైసీ Nellore chepala pulusu రెడీ. చేపల పులుసు వేడి మీద కన్నా చల్లారిన తర్వాత లేదా నెక్స్ట్ డేకి చాలా బాగుంటుందండి. అంతే సింపుల్ కదా. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Sowjanya Srinivas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.